మాయ ఆఫీస్కి వెళ్తుంది. శ్రీకర్ని తన క్యాబిన్కి రమ్మని పిలుస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ మాయ క్యాబిన్కి వెళ్ళి గుడ్ మార్నింగ్ మేడం అని చెప్పి చెప్తూ ఉంటాడు. గుడ్ మార్నింగ్ శ్రీకర్ గారు, కూర్చోండి అని చెప్పి మాయ అంటుంది. ఇక శ్రీకర్ కూర్చుంటాడు. శ్రీకర్ గారు, నిన్న మన పెళ్లి సంబంధం గురించి మాట్లాడటం కోసం మా పేరెంట్స్తో మీ ఇంటికి వచ్చాను. మేమంతా కూడా మీ ఒపీనియన్ ఏంటా అని చెప్పి ఎదురు చూస్తున్నాము. నేను ఫస్ట్ టైమే మిమ్మల్ని చూసినప్పుడు ప్రేమించేశాను. ప్లీజ్ మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి అని చెప్పి మాయ శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. అటుగా వెళ్తున్న అవని ఇదంతా చూస్తూ ఉంటుంది. పెళ్లి గురించి మాయ మేడం బావని అడుగుతున్నట్టుంది అని అవని తనలో తానే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ ఆలోచిస్తూ ఉంటాడు. చెప్పండి శ్రీకర్ గారు, మీ ఒపీనియన్ ఏంటి? నన్ను పెళ్లి చేసుకోవడం మీకు ఇష్టమేనా? మీ నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నాము అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. మీలాంటి కోటీశ్వరులు పెళ్లి చేసుకుంటానని ఇంటికి వస్తే ఎవరైనా సరే ఎగిరి గంతేస్తారు. ఎందుకంటే మీకు కోట్ల ఆస్తులు ఉన్నాయి, కోట్లకు బిజినెస్లు ఉన్నాయి. కానీ మీరు పెళ్లి చేసుకుంటా అనగానే ఎగిరి నేను గంతు వేయలేకపోతున్నాను అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఏమైంది శ్రీకర్ గారు అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. నేనంటే మీకు ఇష్టం లేదా, లేకపోతే మీ ఉద్దేశం ఏంటో చెప్పండి అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకండి, నా ప్రాబ్లమ్స్ నాకు ఉన్నాయి, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోలేవను అని శ్రీకర్ మాయకు చెప్తూ ఉంటాడు. ఇక మాయ షాకింగ్గా శ్రీకర్ వైపు అలానే చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.